అల్లు అర్జున్ నంద్యాల శిల్పా రవింటికి వెళ్ళగానే అది ఒక రాజకీయ రంగును పులుముకుంది. దాని క్లారిటీ కూడా అల్లు అర్జున్ ఇచ్చాడు. సో నాకు మిత్రుడైనటువంటి రవికి ఎంత సపోర్ట్ చేస్తానో మా మామయ్య అయినటువంటి పవన్ కళ్యాణ్ కూడా అంతే సపోర్ట్ చేస్తాను, నేను నా మద్దతు కూడా ఇస్తాను అని ప్రకటించాడు. అయినా సరే ఈ నా అభిమానుల్లో ఒక వ్యతిరేకత ఆగటం లేదు. అలాగే కుటుంబంలో కూడా వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఉదాహరణకి నిన్నటికి నిన్న నాగబాబు మాట్లాడుతూ ఒక విషయాన్ని ఆయన తెలిపాడు ట్విట్టర్ ద్వారా. అదేంటి అంటే, మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అని ఆయన చెప్తా ఉన్నాడు. సో మరి ఇక్కడ ఆయనకు అర్థం కావాల్సింది ఏంటంటే, ఫస్ట్ రావాల్సిన విషయం, రాజకీయాల్లోకి వచ్చినప్పుడు అన్నింటిని భరించే శక్తి ఉంటే మాత్రమే రాజకీయాల్లోకి రావాలి. ఎందుకంటే కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తారు, ప్రజలందరూ మాకు సపోర్ట్ చే వందకు వంద శాతం మాకు సపోర్ట్ చేయాలి, లేకపోతే మేము తిడుతూ పోతాం, మేము విమర్శించూ పోతాం అంటే రాజకీయాల్లో నిలబడటం కష్టం. ఎందుకంటే ఈ విధమైన బిహేవియర్ ఉన్నట్లయితే ఎవరు కూడా మీ వాడిగా ఎప్పటికీ మిగలరు, ఎవరు ఉండరు కూడా. సో ఈ వ్యక్తిత్వం, ఈ మానసిక స్థితి ఏమవుతుందంటే పవన్ కళ్యాణ్ రాజకీయ జీవితానికి నష్టాన్ని కలుగజేస్తుంది. ఇలాంటి భావ వ్యక్తీకరణ చేసే వ్యక్తులని పవన్ కళ్యాణ్ దూరం పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుచేత అంటే ఎవరైనా సరే రాజకీయాల్లో సపోర్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు. చేసినవాడు మావాడు, చేయనివాడు పరాయివాడు అనేటి ఉండదు. ఎందుకంటే మొన్నటికి మొన్న మనం ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో చూసినప్పుడు పోయినసారి ఎలక్షన్లో బీజేపీకి టీడీపీకి అలయన్స్ లేదు. కానీ మరి ఈ ఎలక్షన్లోకి రాగానే బీజేపీకి టీడీపీకి అలయన్స్ క్రియేట్ అయ్యి ఎన్డీఏ కూటమిగా మారింది. సో డెఫినెట్గా ఏంటంటే అవసరాన్ని బట్టి లేదా వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి, వాళ్ళ ఆలోచన దృక్పథాన్ని బట్టి సపోర్ట్ చేయాలన్నా వద్దా అనే ఆలోచనలు ఉంటాయి. సో డెఫినెట్గా ఇది వాళ్ళ వ్యక్తిత్వ వ్యక్తిగతమైనటువంటి విషయం, వాళ్ళ వ్యక్తిత్వానికి సంబంధించిన విషయం. సో డెఫినెట్గా దాన్ని విమర్శించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు ఇలాంటి విమర్శలు చేస్తూ పోతే అందరూ దూరం అయిపోతారు తప్పితే ఎవరు కూడా మీ వారుగా మిగలరు. సో డెఫినెట్గా ఆలోచించి మాట్లాడితే మంచిది. పవన్ కళ్యాణ్ రాజకీయంగా బలంగా తయారు చేసే వ్యక్తులు పక్కన ఉండాలి కానీ ఆయన రాజకీయంగా వీక్ చేసే వ్యక్తులు ఉండకూడదు. ఎందుకంటే అది పాపం ఆయన చాలా కష్టపడతా ఉన్నాడు, రాజకీయాలు ఎదగాలనుకుంటున్నాడు. అలాంటప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు అనేవి ఆయనకి రాజకీయంగా నష్టం చేస్తే తప్పితే లాభం చేయవు. ఇది వాళ్ళ కుటుంబ సభ్యులు ఆలోచించుకోవాలి, అభిమానులు కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే విమర్శించకూడదు, మమ్మల్ని మెచ్చుకుంటేనే మా మేము వాళ్ళని అప్రిషియేట్ చేస్తాం, మమ్మల్ని విమర్శిస్తే మాత్రం మేము అప్రిషియేట్ చేయం. రాజకీయాల్లో మాకు విమర్శలు వద్దే వద్దు, మేము ఓన్లీ అభిమానులే కావాలి, ఎలాంటి విమర్శలు చేసేవాళ్ళు మా దగ్గర ఉండొద్దు అంటే కుదరదు. అలాగే మాకు సపోర్ట్ చేసే వాళ్ళే వంద శాతం ఉండాలి, మమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళు ఎవరూ ఉండకూడదు అనే భావనలు రాజకీయాల్లో పనికిరానివి. మిత్రులు శత్రువులుగా, శత్రువులు మిత్రులుగా మారే వ్యవస్థనే రాజకీయ జీవితం. దాన్ని అలవాటు చేసుకుంటే డెఫినెట్గా సక్సెస్ వస్తుంది. లేదంటే మాత్రం ఎవ్వరూ మనవారుగా కానీ మీ వారుగా కానీ ఉండరు. అది ఆలోచించుకోవాలి.